అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం సకల అంతర్బాహ్య వాక్కర్మల్లో సర్వకాల సర్వవస్థల్లో సంకల్పశుద్ధి అవసరం అనే హదీసును గురించి ఇన్షాల్లా తెలుసుకుందాం. allah ఇలా సెలవిస్తున్నాడు, వారు అల్లాకు దాస్యం చేయాలని, పూర్తి ఏకాగ్రతతో తమ ధర్మాన్ని ఆయన కొరకే ప్రత్యేకించుకోవాలని, నమాజును స్థాపించాలని, జకాత్ ఇస్తూ ఉండాలని మాత్రమే ఆదేశించడం జరిగింది. ఇదే ఎంతో సరి అయిన ధర్మం. ఇది సూరే బయ్యనాలో ఐదో ఆయత్. మరోచోట allah తలా ఇలా సెలవిస్తున్నాడు, వాటి మాంసము అల్లాహకు చేరదు, వాటి రక్తము చేరదు, కానీ మీ భయభక్తులు ఆయనకు చేరుతాయి. ఇది సూరే అల్ హజ్లో ముప్పై ఏడో ఆయత్. ఇంకొక చోట allah తలా ఇలా ఆదేశిస్తున్నాడు, ఓ ప్రవక్త, ప్రజలను ఇలా హెచ్చరించు, మీరు దాచినా లేక బహిర్గతం చేసినా మీ మనసుల్లో ఉన్నదంతా అల్లాహకు తెలుసు అని. ఇది సూర్య ఆలే ఇమ్రాన్లో ఇరవై తొమ్మిదో ఆయతలో చెప్పడం జరిగింది. ఇక విశ్వాసుల నాయకుడు హజరత్ అబూ హఫ్సా ఉమర్ బింతే ఖత్తాబ్ రజలన గారి కథనం ఇది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించారు, ఆచరణలు సంకల్పంపై ఆధారపడి ఉంటాయి. ప్రతి ఒక్కరికి అతని మనసులోని ఉద్దేశానికి అనుగుణంగా ప్రతిఫలం దొరుకుతుంది. allah మరియు ఆయన ప్రవక్త కోసం వలసపోయిన వ్యక్తికి స్థానం నిజంగానే allah మరియు ఆయన ప్రవక్త కోసం చేసిన ప్రస్థానంగానే పరిగణించడం జరుగుతుంది. ఎవరైతే ప్రాపంచిక ప్రయోజనం పొందాలనే ఉద్దేశంతో లేక ఏ స్త్రీనైనా వివాహమాడాలనే సంకల్పంతో అతను వలసపోతాడో అతను తాను కోరుకున్న వాటి కోసం వలసపోయినట్లే భావించడం జరుగుతుంది. ఈ హదీసులో వలసపోవడం అనే దాని గురించి ఎందుకు వచ్చింది అంటే, ఒక వ్యక్తి ఉమ్మే ఖైస్ అనే స్త్రీని వివాహం చేసుకోవడానికి సందేశం పంపిస్తారు. ఆమె ఆ సందేశాన్ని అంగీకరించడానికి అతను మదీనాకు వలస వెళ్లాలన్న షరతు పెట్టింది. ఆ షరతు మూలంగానే ఆ వ్యక్తి మదీనాకు వలస వెళ్లారు. అక్కడ వారికిద్దరికీ వివాహం అనేది జరుగుతుంది. అప్పటి నుండి ఆ వ్యక్తి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరుల మధ్య ఉమ్మే ఖైస్ ప్రస్థానకుడుగానే పేరు మోశారు. అంటే ఆ వ్యక్తి ఏ సంకల్పంతో అయితే అతను బయటకు వెళ్ళారో ఆ సంకల్పమే నెరవేరుతుంది. ఇక్కడ మనకు దివ్య Qur'an ద్వారా కానివ్వండి, హదీసుల ద్వారా కానివ్వండి తెలిసేది ఏంటంటే, మన సంకల్పంపైనే మన ప్రతిఫలం అనేది ఆధారపడి ఉంటుంది. సంకల్పం చేసుకునే చోటు మనసు కనుక మనసులో సంకల్పించుకోవడం అవసరం. అంతేకాని దానిని నోటితో వల్లించనని అవసరమే లేదు. పైగా ఇది ఒక అనాచారం కూడా. దీనికి శాస్త్రంలో రుజువు లభించింది. అదేంటంటే, భారతఖండంలో సాధారణంగా నమాజ్ చేసేటప్పుడు సంకల్పాన్ని నోటితో ఆ పలికే ఆచారాన్ని ఇందులో ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అంటే మనం నమాజ్ చేస్తున్నప్పుడు గట్టిగా మన నోటితో ఫలానా నమాజ్ అంటే నేను ఫజర్ నమాజ్ కానీ జొహర్ నమాజ్ కానీ ఇన్ని రకాలు చదువుతున్నాను అని గట్టిగా మనం నోటితో బహిర్గతంగా చెప్పనవసరం లేదు. మన నియత్ అనేది మనం మనసులో చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా గుసులు కూడా మనం గుసులు చేస్తున్నప్పుడు మనం గట్టిగా దువాలు పఠించడం నిషిద్ధం. మనం స్నానాలు చేసే గదిలో కేవలం సంకల్పంతో మాత్రమే మనం ఫలానా స్నానం చేయడానికి వెళ్తున్నాం అని మనసులో నియత్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ hadees ద్వారా మనకు తెలిసే విషయం ఏమిటంటే మన సంకల్ప శుద్ధితోనే మన కార్యాలనేవి నెరవేరుతాయి. మనం ఒకరికి దానం ఇస్తున్నాము అంటే మన సంకల్పం మంచిదై ఉండాలి. అది ఎంత చిన్నపాటి దానమైనా సరే ఇది allah దగ్గర స్వీకారయోగ్యం కావాలి అనే నియత్తో మనం ఇచ్చినట్లయితే దానిని allah తాలా తప్పకుండా స్వీకరించి మన పుణ్యాలు అధికం చేస్తాడు. అలా కాకుండా మనం ఇతరులకు చూపించే ఉద్దేశంతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా సరే allah తాలా దగ్గర అది స్వీకరించబడదు. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనం చేసే ఎంత చిన్న సత్కార్యమైనా సరే మన సంకల్పం బట్టి అది కొండంతగా మారి మనకి ప్రళయం రోజు కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే allah తాలా ఏ పని చేసినా ఆయన ప్రసన్నతని దృష్టిలో పెట్టుకునే మనం చెయ్యాలి. మంచి చేసినా చెడు కార్యం చేసినా allah తాలా దగ్గర మనం పట్టుబడతాము అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఒక సందర్భంలో యుద్ధానికి బయలుదేరే ముందు అందరి దగ్గర నుండి కూడా కొంత సొమ్ముని జమ చేస్తూ ఉంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అప్పుడు ఆ సందర్భంలో ఒక వ్యక్తి కేవలం కొన్ని ఖర్జూరాలను తీసుకువచ్చి ఆ బుట్ట కింద వైపుకు ఆయన పెట్టడం అనేది జరుగుతుంది. ఆయనని పిలిచి ప్రవక్త వారు చెబుతారు, మీరెందుకు అంత కిందకి ఎవరికీ కనిపించకుండా పెడుతున్నారు అంటే, ప్రవక్త ఇక్కడ ఇచ్చేవాళ్ళు చాలా అధికంగా ధనాన్ని ఇస్తున్నారు దైవ మార్గంలో ఖర్చు పెట్టడం కోసం, కాకపోతే నా దగ్గర ఈ ఖర్జూరాలు తప్పించి ఏమీ లేవు అని చెప్తారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాటిని తీసి అన్నిటిపైన పెట్టండి అని చెప్పి పెట్టడం జరుగుతుంది. అయితే ఆయన తీసుకొచ్చిన ఖర్జూరాలు అన్ని వస్తువులకు పైకి ఆ ఖర్జూరం పెట్టడం జరుగుతుంది. ప్రవక్త వారు అంటారు, నీ సంకల్పమే ఇక్కడ ముఖ్యం, నువ్వు ఇచ్చింది ఏంటి అనేది కాదు, నీ సంకల్పాన్ని allah తాలా చూస్తాడు అని. అయితే మనం సంకల్ప శుద్ధితో ఏ పని చేసినా allah తాలా దానిని రెట్టించి మరీ మనకు తిరిగి ఇస్తాడు. అదే మనం ఇతరులకు చూపించడం కోసం ఏదైతే చేస్తామో అది మనకి వినాశనంగా మారిపోతుంది. మనిషి చేసే ప్రతి కార్యం కూడా సంకల్పంపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎవరైనా మన ఇంటికి వచ్చారు, మనం నవ్వుతూ పలకరిస్తూ ఉంటాం. అయితే మన నవ్వు మన పెదాలపైనే ఉంటుంది, కానీ మన మనసులో ఉద్దేశం అనేది ఆ దైవానికే తెలుసు. అలాగే వ్యాపార లావాదేవీలు, ఇంటి వ్యవహారాలు, బయట వ్యవహారాలు, ఇలా కుటుంబంలో సమస్యలు ఏమొచ్చినా సరే మన మనసుకి అలాగే మన అంతరాత్మకి మన సంకల్పానికి ఇది ఒక పరీక్ష అని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మన ముఖం మీద కనిపించే చిరునవ్వే కాదు, మన అంతరాత్మను సైతం అర్థం చేసుకునే ఆ దైవానికి మనం భయపడుతూ ఉండాలి. మన సంకల్పాన్ని ప్రతిరోజు మనం ప్రక్షాళన చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కూడా మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైతే చేశామో రాత్రి మనం నిద్రపోయే ముందు ఒక్కసారి మననం చేసుకుంటూ ఉండాలి. ఇది ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన పద్ధతి. అదేంటంటే మనం ప్రతిరోజు నిద్రపోయే ముందు ఉదయం నుండి నేనేమేం తప్పులు చేశాను, నా వల్ల ఏదైతే తప్పిదాలు జరిగాయి, నా వల్ల ఏదైతే పొరపాట్లు జరిగాయి అని ఒక్కసారి మనం ఆలోచించి దానికి గాను allah తాలా దగ్గర క్షమాపణ వేడుకుంటే allah తాలా తప్పకుండా క్షమిస్తాడు. రేపన్న రోజు ఉదయం లెగిసిన తర్వాత మళ్ళీ మనం తప్పు చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి తప్పు చేయడానికి ఏ వ్యక్తి కూడా ముందుకు రాడు. పొరపాటున చేసిన తప్పులన్నీ allah తాలా క్షమిస్తాడు. కాబట్టి రెండో రోజు ఉదయానికి మనం మళ్ళీ స్వచ్ఛమైన హృదయంతో మనం ఉదయాన్ని అనేది గడపడం జరుగుతుంది. అలా కాకుండా మనం ప్రతిరోజు పాపాలు మూటగట్టుకుంటూ మన నెత్తి మీద వేసుకుంటూ ఉంటే ప్రళయం రోజు మన శిరస్సు అనేది భారీగా అయిపోయి allah తాలా దగ్గర మనం తల వంచుకోవాల్సిన పరిస్థితి అనేది మనకి ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం మన ఆత్మను ప్రక్షాళనం చేసుకుంటూ ఉండాలి, మన సంకల్పాన్ని శుద్ధి చేసుకుంటూ ఉండాలి. అయితే allah సుబ్హానహు వతఆలా మనందరికీ చెబుతూ వింటూ దానిపైన పూర్తిగా అమలుపరిచే సద్బుద్ధిని ఇవ్వాలని, ప్రదర్శనా బుద్ధి నుండి allah తాలా మనందరినీ కాపాడాలి అని, సంకల్ప శుద్ధితో జీవితాన్ని గడపాలి అని దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.